చింటూ, గుమ్ము, జుమ్ము, దుమ్ము నలుగురు కూడా బాగా అల్లరి పిల్లలు. వాళ్ళంతా మంచి స్నేహితులు. రోజంతా కలిసి ఆడుకుంటూ, నవ్వుతూ, అల్లర్లు చేస్తూ చాలా హ్యాపీగా ఉండేవాళ్లు. ఒకరోజు వీళ్లు పార్క్కి వెళ్లి బాగా ఎక్కువగా ఆడుకున్నారు. చెమటలు పట్టేంత ఆడి చాలా అలసిపోయారు. ఆకలితో పొట్టలు మాడిపోతుంటే పక్కన ఉన్న చిన్న హోటల్ నుంచి రుచికరమైన వాసన వస్తుంది. చాక్లెట్లు, సమోసాలు, మైసూర్ పాక్, స్వీట్స్ వాసన. వాళ్ల నోళ్లు నీరూరుతుంది. కానీ వాళ్ల దగ్గర డబ్బులు లేవు. అందరూ చింతగా చూడటం మొదలు పెడతారు. నీరసంగా నడుస్తూ వెళ్తుండగా ఓ చక్కని రంగులతో మెరిసే హోటల్ కనిపిస్తుంది. మేజిక్ హోటల్ అని పెద్ద అక్షరాలతో రాసి ఉంది. వాళ్ళు ఎప్పుడూ అలా మాయలాగా మెరిసే హోటల్ చూడలేదు. ఇంతలో నలుపు చీర కట్టిన ఓ పెద్దమ్మ బయటికి వచ్చి ముద్దుగా ఇలా అంటుంది. రండి పిల్లలు, ఇది మేజిక్ హోటల్. చిన్న పిల్లల కోసమే. అన్నీ ఫ్రీగా తినచ్చు. వాళ్ళకి సంతోషంతో లేచిపోయేంత ఉత్సాహం వచ్చేస్తుంది. చాక్లెట్, స్వీట్ వాసన వాళ్లను లోపలికి లాక్కెళ్లేస్తుంది. లోపలికి వెళ్లగానే ఆశ్చర్యం. అక్కడ ఏం ఉందంటే చాక్లెట్ ఫౌంటైన్లు, క్యాండీ వర్షం, స్వీట్లతో నిండిపోయిన గదులు, గులాబ్ జామున్లు, హల్వా, మైసూర్ పాక్, ఎక్కడ చూసినా తినే సరదా. వాళ్ల నలుగురు బొక్కి బొక్కి తింటూ ఆహా అనిపించుకుంటూ ఎంజాయ్ చేస్తారు. అలా బాగా తిన్న తరువాత నిద్ర వచ్చేస్తుంది. వాళ్ళు అక్కడే చాక్లెట్లు పైన పడుకుని నిద్రపోతారు. ఉదయం వాళ్ళు నిద్రలేసేసరికి చూస్తే అసలు మేజిక్ హోటల్ లేదు. వాళ్ళు తిరిగి అదే పార్క్లోనే ఉన్నారు. వాళ్ళకి అర్థమవుతుంది, అది ఓ కల. అంతా కల అని తెలిసిన తర్వాత చింటూ అంటాడు, ఇది నిజంగా జరిగితే ఎంత బాగుండు కదా. వాళ్ళందరూ చిన్న బాధతో కాని చిరునవ్వుతో చూస్తారు. మళ్లీ ఆ కల నిజం కావాలనుకుంటారు. పిల్లలు, ఆ మేజిక్ హోటల్ కల నిజం కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. మజా మజా మేజిక్ కలలో మళ్లీ కలుసుకుందాం.